విద్యార్థులు, 10వ తరగతి నూతన వార్షికము 8వ పాఠము జీవని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. జీవని, దీన్ని రచించిన వారు డాక్టర్ వి చంద్రశేఖరరావు గారు. ఇక పాఠంలోనికి వెళ్ళిపోదాం. నా స్వప్న ప్రపంచం మీద ఇంత నిర్లజ్జగా దాడి చేయడానికి వీళ్ళకేం అధికారం ఉంది? 30 ఏళ్ల ఎడారిలో ఆశలన్నీ వదులుకున్న తరుణంలో ఒక మహాద్భుతంలా జరిగిందా సంఘటన. ఈ 6 ఏళ్లలో ఎన్నో క్లినిక్ల చుట్టూ తిరిగాను. ఏ క్లినిక్లో ఏ గైనకాలజిస్ట్ చేతిలో నుంచి దయగా కరుణగా జారిన ఏ మందు ప్రభావమో ఇది అనుకుంటూ భయం భయంగా వెళ్ళాను డాక్టర్ సరళ దగ్గరికి. ఆమె నన్ను పరీక్ష చేస్తున్నప్పుడు ఈ ఒక్క కలను సఫలం చేయి తండ్రి, ఈ దీనురాలు చిన్ని కోరికను తీర్చుదేవా అంటూ దేవుణ్ణి దీనంగా వేడుకున్నాను. ఆశ నిరాశల మధ్య ఎండుటాకులా కంపించిపోయానా 10 నిమిషాలు. కంగ్రాట్స్ లలిత అన్న మాటలు మృదుమధురంగా వినిపించాయి. ఆవిడ చేతులను పట్టుకుని thank you doctor, thank you అంటూ ఆనందంతో పెద్దగా ఏడ్చిన సంగతి. Don't be emotional అంటూనే ఆవిడ నా ఆనందంలో పాలు పంచుకోవటం. ఇక్కడ లలిత అనే ఆమె పిల్లల కోసం ఎంతో ఎదురు చూసింది. ఆమెకు దాదాపుగా 30 ఏళ్ల వయసు దాటిపోయినప్పటికీ కూడా పిల్లలు పుట్టలేదు. తన కడుపున ఒక బిడ్డ పుడితే ఎంతో ఆనందాన్ని పొందాలని ఆశతో ఆమె ఎంతో మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఎన్నో క్లినికల చుట్టూ తిరిగి ఎన్నో మందులు వాడింది. చివరిగా ఏ మందు పనిచేసిందో ఆమెకు గర్భవతిని అని ఒక అనుమానం వచ్చి మరలా హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ గారు ఆమెను పరీక్ష చేస్తున్నప్పుడు తన మనసులో ఎంత దేవుణ్ణి అడిగిందట, నాకు ఒక చిన్న కోరిక, నాకు ఒక బిడ్డని ఇవ్వు తండ్రి అని. అలా తను ఆ టెస్ట్ జరిగినంతసేపు కూడా రిజల్ట్ ఏ విధంగా వస్తుంది, తను గర్భవతి అవునా కాదా, డాక్టర్ ఏం చెప్తుందని ఆతృతతో ఎదురు చూసింది. ఈలోపు డాక్టర్ సరళ గారు వచ్చి కంగ్రాట్స్ లలిత, మీరు గర్భవతి అని చెప్పారట. ఎప్పుడైతే ఆ మాటలు చెప్పిందో ఈమె ఇంకా సంతోషంతో పెద్దగా ఏడ్చేసిందంట. ఎందుకంటే ఎంతో కాలంగా ఆ పిల్లల కోసం ఎదురు చూస్తున్నటువంటి లలితకు తను గర్భవతిని అని తెలియంగానే చాలా ఆనందం కలిగింది. ఇదంతా జరిగి ఇంకా 3 నెలలు కాలేదు.
ఇంతలోనే పిడుగుపాటు లాంటి నిర్ణయం. సారీ మిసెస్ లలిత, మీకు ఈ విషయం ఎలా చెప్పాలో తెలియటం లేదు. ఆలస్యంగా గర్భవతులయ్యే స్త్రీలలో చాలా అరుదుగా జరుగుతుందిలా. పుట్టబోయే పిల్లలు మెదడు పెరగకుండా ఉంటారు. వికృతమైన రూపురేఖలు, ఒక్కోసారి ముఖ్య అవయవాల లోపంతో పుట్టడం జరుగుతుంది అన్నారు డాక్టర్లు. ఎంత నిర్దయ! అమృత భాండాన్ని చేతిలో పెట్టినట్లే పెట్టి అంతలోనే వెనక్కు లాక్కోవడం అంటే ఇదేనేమో. బిడ్డలు లేకపోవడం కంటే ఎవరో ఒకరు అనే నిర్ణయానికి వచ్చాను. ఈమె గర్భవతి అని తెలిసిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఒక 3 నెలల తర్వాత డాక్టర్ గారు అన్నారట లలితతో, లలిత, నీకు గర్భం అనేది లేటు వయసులో వచ్చింది కాబట్టి పుట్టేటువంటి పిల్లలు ఆరోగ్యంగా పుట్టరు. అంగవైకల్యంతో కానీ, ఒక్కొక్కసారి వికృతమైనటువంటి రూపురేఖలతో కానీ, అలాగే కొన్ని కొన్ని అవయవాలు లేకుండా కానీ, లేదా మానసిక వికలాంగులుగా కానీ పుడతారు. కాబట్టి ఆలోచించుకో, ఈ గర్భాన్ని నువ్వు ఉంచుకోవాలా తీసేయాలా అని. అప్పుడు ఆమె చాలా బాధపడింది. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత తన కడుపు పండింది, బిడ్డ పుడుతుంది అనే ఆనందంతో ఉంటే ఒక్కసారిగా డాక్టర్ చెప్పినటువంటి మాట విని, దేవుడికి ఎంత నిర్దయ, అమృత భాండాన్ని నా చేతిలో పెట్టినట్టే పెట్టి మళ్ళీ వెనక్కి తీసేసుకోవడమా? అంటే నాకు పుట్టేటువంటి పిల్లకు ఏదో ఒక వైకల్యం ఉంటుందా? సరే, ఎలా అయితే అవుతుంది, నేను మాత్రం ఆ బిడ్డని ఈ ప్రపంచంలోనికి తీసుకువస్తానని కఠినమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని, పర్వాలేదు డాక్టర్, ఎలా ఉన్నా పర్వాలేదు, నేను ఈ గర్భాన్ని ఉంచుతాను, నా బిడ్డను ప్రసవిస్తాను అని చెప్పిందట. కాలం గడిచింది, నెలలు నిండాయి. లేబర్ రూమ్ నుంచి స్ట్రెచర్ సాయంతో వార్డుకు తరలిస్తున్నారు నన్ను. ఉదయం 9 గంటల సమయం అది. వెచ్చని సూర్యకిరణం జాలిగా చెంపల్ని నిమురుతుంది. ప్రసవయాతన ముగిసి వార్డులో చేర్చిన 10 నిమిషాలకు బిడ్డను తెచ్చి పక్కనే పడుకోబెట్టారు. నా పక్కన మరొక ప్రాణి ఈ ప్రపంచంలోకి వచ్చి ఇంకా 10 నిమిషాలు కూడా కాలేదు. బిడ్డ స్పర్శ వెచ్చగా శరీరానికి తగులుతూ ఉంటే తగిలినంత మేర శరీరం వీణలా మారి రాగలీనమవుతుంది. పుట్టిన బిడ్డ గురించి డాక్టర్ నా చెవి దగ్గర గుసగుసలాడింది. స్వర్గలోకం నుండి నా ద్వారా భూమి మీదకి షికారుకు వచ్చిన దేవదూత ఆడైతేనేం మగైతేనేం. బిడ్డను దగ్గరగా జరుపుకొని తల పైకెత్తి దాని ముఖంలోనికి చూశాను. నిద్ర నటిస్తోంది. కనురెప్పల తలుపుల చాటున ఏ తీయని కలలు దాగున్నాయో. 2 గంటల తర్వాత కొద్దిగా పాలు త్రాగించగలిగాను. ఆ పాప మొదటి ఆకలి తీర్చాను. అత్త, ఆడబిడ్డ, భర్త ఇలా కుటుంబమంతా ఉన్నా ఎవరూ మమ్మల్ని పట్టించుకోలేదు. అందరూ ఉన్నా నేను ఒంటరినే అని అనిపించింది ఆ సమయాన. ఆ సాయంత్రమే డిశ్చార్జ్ చేయమని డాక్టర్ని అడిగాను. ఇంటికి వెళ్ళడానికి అనుమతినిచ్చారు. హాస్పిటల్లో నుండి బయటకు నేను వేసే ఒక్కొక్క అడుగు నాలో మొండితనాన్ని, పట్టుదలను పెంచాయి. లక్ష్యం కొరకు జీవించే సైనికురాల్లా ఇంటికి చేరాను నేను. ఇక్కడ అమ్మాయి అంగవైకల్యంతో పుడుతుంది అని డాక్టర్ చెప్పినా కానీ ధైర్యంగా ఆమె ప్రసవించడానికి సిద్ధపడింది. అలా కాలం గడిచింది, నెలలు నిండాయి. ఈమెను ప్రసవానికి తీసుకెళ్ళిన తర్వాత ఉదయం 9 గంటల సమయంలో తీసుకువెళుతుంటే ఆ వెచ్చని సూర్యకిరణాలు ఈ లలిత యొక్క చెంపల్ని నిమురుతున్నట్టుగా అనిపించిందంట. మొత్తానికి ఎలా అయితే ప్రసవయాత్ర ముగిసిన తర్వాత ఆమెకు ఒక బిడ్డ పుట్టిందట. ఆ బిడ్డను తీసుకొచ్చి పక్కన పడుకోబెట్టగానే నా పక్కన నా నుంచి పుట్టినటువంటి ఒక మరొక ప్రాణి ఇక్కడ ఉంది, ఈ ప్రపంచంలోనికి వచ్చి అప్పుడే 10 నిమిషాలు కూడా కాలేదు, ఇది నా బిడ్డ, నా పొట్టలోంచి వచ్చింది అని ఆమె ఎంతో ఆనందంతో ఆ బిడ్డను ఆ శరీరం తనకు తగులుతూ ఉంటే ఒక రకమైనటువంటి సంతోషం కలుగుతుందంట. ఎందుకంటే తను ఎంతో ఇష్టపడి ఆ బిడ్డను ఈ భూమి మీదకి తీసుకువచ్చింది. అప్పుడే డాక్టర్ సరళ వచ్చి లలిత చెవిలో చెప్పిందంట, పుట్టినటువంటి బిడ్డ ఆడపిల్ల అని. ఏ బిడ్డ అయితే ఏముంది, నా ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి ఈ బిడ్డను నేను చక్కగా పెంచుకోవాలి, ఆడైతేనే మగైతేనే అని లలిత అనుకుందంట. అప్పుడు బిడ్డను తన దగ్గరగా జరుపుకొని తలపైకెత్తి దాని మొహంలోకి చూస్తే అది నిద్రపోతున్నట్టుగా ఉందంట. ఆ బిడ్డకు 2 గంటల తర్వాత కొంచెం పాలు త్రాగించగలిగిందంట. ఆ పాప మొదటి ఆకలి తీర్చిందంట. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క బిడ్డ పుట్టినప్పుడు కూడా తల్లి ఇదే ఆనందాన్ని పొందుతుంది. ఎందుకనంటే మనం కూడా చిన్నప్పుడు మన అమ్మ దగ్గర పెరిగిన వాళ్ళమే. మనమ్మ కూడా మనల్ని అంతే ప్రేమతో పెంచడం వలన ఈ రోజున మనం ఈ స్థాయిలో ఉన్నాము. కాబట్టి ఏ తల్లికైనా సరే తన బిడ్డ అంటే చాలా ప్రాణంగా భావిస్తుంది. ఇక్కడ ఆ అమ్మాయిని చాలా ఆనందంగా అలా దగ్గరికి పొదుపుకునేటప్పటికి తన భర్త, ఆడబిడ్డ, అత్తగారు అందరూ ఉన్నారు. కానీ ఎవరూ ఆమెను పెద్దగా పట్టించుకున్నట్లుగా అనిపించలేదంట. అయ్యో వీళ్ళందరూ ఉన్నా సరే నేను ఒంటరిదాన్నే కదా అని అనిపించిందంట. అప్పుడు డాక్టర్ గారిని నేను డిశ్చార్జ్ అవుతాను, నాకు ఆరోగ్యం బాగానే ఉంటే డిశ్చార్జ్ చేసేయండి అంటే సాయంత్రమే డిశ్చార్జ్ చేసేసారు. ఇంటికి వెళ్ళడానికి అనుమతి ఇచ్చారంట. హాస్పిటల్ నుంచి బయటికి ఆమె వేసేటువంటి ఒక్కొక్క అడుగు కూడా తనలో మొండితనాన్ని, పట్టుదలను పెంచాయి. లక్ష్యం కొరకు జీవించే సైనికురాల్లాగా తన బిడ్డను ఆరోగ్యంగా పెంచాలి అనే ధైర్యంతో ఆమె ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ తన బిడ్డను తీసుకొని ఇంటికి వచ్చిందట.
రోజులు పరుగు పెడుతున్నాయి. ఒకరోజు నా భర్త నా దగ్గరకు వచ్చి, చూడు, ఈ పిల్లను మనం పెంచలేం. ఇలాంటి పిల్లల్ని పెంచడానికి బెంగళూరులో ఆశ్రమం ఉందట. పాపను అక్కడ చేర్చి నెలకింతని పంపిద్దాం అని ఇంకా ఏదో చెప్పబోయి నా కళ్ళల్లోని ఎరుపు చూసి ఆగిపోయాడు. ఆయన నా కళ్ళల్లో అంత తిరస్కారం, ద్వేషం, కోపం ఎప్పుడూ చూసి ఉండడు. ఇంకొకసారి నా దగ్గర ఇలాంటి మాటలు మాట్లాడవద్దు. ఈ పాప నా ప్రాణం, ఇది నా సర్వస్వం, ఇది నా దగ్గరే నాతోనే ఉంటుంది. నా సర్వశక్తుల్ని ధారపోసి దీన్ని పెంచుకుంటాను అంటూ నాలో ఏదో శక్తి ఆవహించిందల్లా మాట్లాడాను. ఆ తరువాత ఆయన ఆ ప్రసక్తే తేలేదు. కానీ పాప దగ్గరకు రావడమే మానేశాడు. ఒకరోజు ఈ పిల్ల అలా పెరుగుతూ ఉంటుంటే తన భర్త తన దగ్గరకు వచ్చి, ఇలాంటి మానసిక వైకల్యం కలిగినటువంటి పిల్లను బెంగళూరులో ఒక ఆశ్రమం ఉందంట, అక్కడ చేర్చేద్దాము, వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళే చూసుకుంటారంట అని చెప్పాడట. ఆ మాటలకి ఇంకా లలితకి చాలా కోపం వచ్చిందంట. ఎందుకని ఆ బిడ్డను తను ఎలా అయినా పెంచాలి అనే ఉద్దేశంతో ఈ లోకానికి తీసుకొచ్చింది. అప్పుడు చాలా కోపంతో వాళ్ళ ఆయనతో అన్నదట, ఇంకొకసారి కనుక నా దగ్గర ఇలాంటి మాటలు మాట్లాడారంటే బాగోదు. ఈ పాప నా ప్రాణం, ఇది నా సర్వస్వం, ఇది నా దగ్గర నాతోనే ఉంటుంది. నేను నా సర్వశక్తుల్ని దారబోసి దీన్ని పెంచుకుంటాను, అంతేగాని మీరు ఎక్కడో ఎక్కడో పెట్టమంటే నేను పెట్టను అని ఏదో శక్తి ఆవహించిందల్లా గట్టిగా అనేసిందంట. ఆ మాటలకి ఆయన ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయి తర్వాత నుంచి ఆ పాప దగ్గరికి రావడం మానేశాడంట. 2 నెలల తర్వాత ఒక ఉదయం మా వీధిలో గారడీ ఆట జరిగింది. ఆ ఆటను తల్లి, తండ్రి, కూతురు ముగ్గురు కలిసి చేస్తున్నారు. తండ్రి డప్పు వాయిస్తూ జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా అంటూ పాడుతున్నాడు. తల్లి హార్మోనియం వాయిస్తూ ఉంది. అద్భుతాలన్నీ కూతురే చేస్తుంది. ఆ పాపకు 5 ఏళ్లైనా ఉంటాయో లేవో, పొడవైన గౌనును వేసుకుని ఉంది. ఆ గౌను దాని పాదాల్ని దాటి నేలపై జిరాడుతుంది. ఆ పాపాయి నా కంటికి ఒక మాంత్రికురాల్లాగా అనిపించింది. ఆ ఆటలు, ఆ పాపాయి చేస్తున్న విన్యాసాలు నాలో ఆశ్చర్యాన్ని కలిగించాయి. మరికొన్ని సాహసకృత్యాలు చూసి నాలో ఏదో కొత్త ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి. ఇంత చిన్ని పాప ఇన్ని అద్భుతాలు ఎలా చేయగలిగింది? ఎవరైనా ఏదైనా సాధించాలంటే శిక్షణ, తపస్సు లాంటి పట్టుదల అన్నింటికంటే ముఖ్యంగా అవసరం. నాకు ఈ సందేశం ఇవ్వడానికి ఆ ఉదయం రోడ్డుపై అవతరించిన దేవతలా తోచిందా పాప.
కష్టపడి నేర్పితే నా పాప కూడా తన జీవితానికి అవసరమైన పనులు నేర్చుకుంటుంది. అలాంటి పనులను అదే దీక్ష పట్టుదలతో నేను నేర్పలేనా అని నా మనసుకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. ఆట ముగిసింది. ఆ పాప ఇంటింటికి వెళ్ళి పైసలు తీసుకుంటూ నా దగ్గరకు వచ్చి నిలబడింది. అప్పుడు ఆ పాపాయి చేతిలో 10 రూపాయల నోటు పెట్టి, నీ పేరేంటి అన్నాను. జీవమ్మ అంది చిరునవ్వుతో. Thank you జీవని సీనియర్ అన్నాను. అర్థం కాని కళ్ళతో చూస్తూ వెళ్ళిపోయిందా పాప. ఆ పేరు నాకు ఇష్టమే అన్నట్లుగా లోపల జీవని జూనియర్ కేర్ కేర్మని ఏడుస్తుంది. ఇలా 2 నెలలు గడిచాయి. తన భర్తతో అలా చెప్పిన తర్వాత ఆయన ఆ పాపను పట్టించుకోవడం మానేశారు. మానేసిన తర్వాత ఒక రోజున ఈ లలిత వాళ్ళు ఉండేటువంటి వీధిలో ఒక గారడీ ఆట జరిగిందంట. ఆ గారడీ ఆటకు ఒక తల్లి, తండ్రి, కూతురు ముగ్గురు వచ్చారంట. ఆ కూతురికి 5 సంవత్సరాల వయసు ఉందంట. వీళ్ళు ముగ్గురు కూడా అక్కడ చూడండి, మనకి వీధుల్లో గారడీ ఆటలు కర్రలు ఎదురు కర్రలు పెట్టి వాటి మీద నుంచి తాడు మీద నడవడం ఇలాంటివి చేస్తారు కదా. అటువంటి గారడీ ఆట వాళ్ళ వీధిలో పెట్టారట. అక్కడ వాళ్ళ తండ్రి ఒక డప్పును వాయిస్తూ జయమ్ము నిశ్చయమురా భయమ్ము లేదురా అని ఒక మంచి పాట పాడుతూ ఉంటే ఆ పాప వాళ్ళ అమ్మ హార్మోనియం వాయిస్తుందంట. ఈ రెండు చేస్తుంటే అమ్మాయి ఎన్నో రకాలైనటువంటి విన్యాసాలు చేస్తుంది. అది పొడవైనటువంటి గౌను వేసుకుందట ఆ పాప. అలాగే ఆ పాప చేస్తున్నటువంటి ఆ విన్యాసాలను చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపించాయంట. ఏంటి ఇంత చిన్న పిల్ల ఇన్ని రకాలుగా ఎలా చేస్తుంది అని లలిత ఆలోచించిందంట. అన్ని సాహస కృత్యాలు చేయడం చూసి ఏదైనా సరే శిక్షణ ఉంటే, సాధించాలనే తపన ఉంటే, తపస్సు లాంటి పట్టుదల ఉంటే సాధించగలరు. ఎందుకంటే చిన్ని పిల్ల ఎంతో చక్కగా ఇలాంటి విన్యాసాలు చేసి తన కుటుంబానికి ఆసరాగా ఉంది. అలాగే ఈ పిల్లని చూస్తుంటే నాకు అనిపిస్తుంది, నా కూతుర్ని కూడా నేను చక్కటి తర్ఫీదు ఇచ్చి తయారు చేస్తే ఒక మంచి అమ్మాయిగా మారుతుంది కదా అని ఆ క్షణంలో లలిత నిర్ణయించుకుందంట. ఆ పాప తనకు రోడ్డుపై అవతరించిన దేవతలా తోచిందంట. ఎందుకనంటే ఇంతకాలం తన కూతుర్ని ఎలా పెంచాలి అని అనుకుంది, కానీ ఎంత ధైర్యంగా పెంచాలి అనేది ఆ అమ్మాయిని చూసిన తర్వాత లలిత ఒక నిశ్చయానికి వచ్చింది. కష్టపడి నేర్పితే నా పాప కూడా తన జీవితానికి అవసరమైన పనులు నేర్చుకుంటుంది కదా అనుకుందంట. అలా అనుకుంటుండగా ఆ ఆట ముగిసిందంట. ముగిసిన తర్వాత ఆ అమ్మాయి ఒక పళ్ళెం లాంటిది పట్టుకొని ఇంటింటికి వెళ్ళి పైసలు అడుగుతూ వచ్చిందంట. అలా జీవని వాళ్ళ అమ్మ అలా పాప లలిత వాళ్ళ ఇంటికి కూడా వచ్చిందంట. వస్తే వెంటనే ఆ పాపాయి చేతిలో లలిత 10 రూపాయలు పెట్టిందంట. పెట్టి నీ పేరేమిటి అని అడిగింది. నా పేరు జీవమ్మ అని అందంట.
ఆ మాట విన్న తర్వాత జీవమ్మ అంటే ఈ పేరు చాలా బాగుంది కదా అని ఈ పేరుని నా కూతురికి కూడా పెట్టుకోవాలి అని జీవని, thank you Jeevani senior అని అనేసి అన్నదంట. ఆ అమ్మాయికి అర్థం కాలేదు, నేను జీవమ్మ అని చెప్తే జీవని అని అంటున్నారేంటి ఈవిడ అనుకుని అర్థం కాకపోయినా సరే అర్థం కాని కళ్ళతో అలా చూస్తూ ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయిందంట. ఎందుకంటే జీవమ్మ అనే ఆ అమ్మాయి జీవనిగా పేరు మార్చి అదే పేరుని తన కూతురికి కూడా పెట్టుకోవాలని లలిత అనుకుంది. ఈ పేరు నాకు ఇష్టమే అన్నట్లుగా లోపల ఉన్నటువంటి జీవని జూనియర్ కేర్ కేర్మని ఏడ్చిందంట. అంటే ఇక్కడ ఆ జీవమ్మను చూసి తన కూతురికి జీవని అనే పేరును పెట్టాలని నిర్ణయం తీసుకుంది.